అందరికీ నమస్కారం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షులు, అభిమాన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా కార్యక్రమాలను, బహిరంగ సభలను చేపట్టారు. ఆ కార్యక్రమంలో మొదటి భాగంగా రేపు కనిగిరి నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చంద్రబాబు వైపే అందరూ కూడా నడుస్తున్నారు. ఈరోజు వాతావరణం చూస్తూ ఉంటే కూడా ఈరోజు జగన్ ఒక్కసారి ఓటు వేసి మరి తప్పు చేశాం, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరథం పట్టే పరిస్థితిలో ప్ర ప్రజలందరూ ఉన్నారు. ఈరోజు యువతకు నిరాశ ఏర్పరిచారు జాబ్ క్యాలెండర్ అని. కానీ వారికి ఎటువంటి ప్రభుత్వ పరంగా ఎలాంటి ఎలాంటి ఉద్యోగాలు కూడా అమలు చేయకుండా మరి ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు యువత. బాబు వస్తేనే ఖచ్చితంగా మనందరూ జీవితాలు బాగుంటాయనేసి యావత్ యువత కూడా చంద్రబాబు నాయుడు వైపే ఉన్నారు. ఈరోజు లోకేష్ యొక్క పాదయాత్రలు కానీ ఏ విధంగా జరిగాయో, ప్రజలు ఎందరో నీరాజనం పలికారో మనందరం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి హండ్రెడ్ పర్సెంట్ మార్పు కోరుతూ ఉన్నారు. మళ్ళా చేసిన తప్పును సరిదిద్దుకుందామనేసి ప్రజలందరూ కూడా కంకణం కట్టుకుని ఉన్నారు. ఏ యొక్క ఏ బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ అందరూ కూడా నా వైపే ఉన్నారని చెప్పడము చాలా శోచనీయం జగన్ గారు చెప్పడం. ఈరోజు వాళ్ళందరూ కూడా కళ్ళు తెరిచారు. ఎటువంటి పరిస్థితుల్లో నందమూరి తారక రామారావు గారు చేపట్టినటువంటి తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా వీడము వాళ్ళంటే ఉన్నామనేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో పలుకుతున్నారు. రేపటి రోజున దాదాపు మూడు లక్షల మంది జనాభాతో రేపు కార్యక్రమం సక్సెస్ కాబోతుంది. ఎవరికి వాళ్ళు వీర సైనికుల్లా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్న కార్యక్రమానికి, రా కదలిరా కార్యక్రమానికి అందరూ కూడా అడుగులు ఇడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ అవుతుంది. యావత్ రాష్ట్రమంతా కూడా రా కదలిరా కార్యక్రమాన్ని నీరాజనాలు పలికేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మా యొక్క కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో కనిగిరి నియోజకవర్గం అయిపోయిన అయినప్పటికీ కూడా మార్కాపురం నియోజకవర్గం తరఫున దాదాపు యాభై వేల మంది జనాభా కదిలి వెళ్లేదానికి శ్రీకారం చుట్టారు. అందరూ కూడా ఆయన ఆధ్వర్యంలో ముందుకు వెళ్తామని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ తెలియజేస్తున్నాను, రాష్ట్ర క్యాడర్ నాకు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది మరి ఈ రోజున మేము కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధానంలో అందరికీ తెలియజేస్తున్నాము. ఈ రా కదలిరా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, లక్షలాది మందిగా జనాలు జనాలు తరలి రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.